వచ్చే 4 రోజుల తర్వాత దక్షిణ మధ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని వెల్లడించింది. ఇది మంగళవారం నాటికి అల్పపీడనంగా బలపడుతుందని వివరించింది. ఆ తర్వాత వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పింది. ఈ ప్రభావంతో 4 రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ విభాగం పేర్కొంది. ఇవాళ బాపట్ల, ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. రేపు పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వానలు కురవనున్నాయి. ఈ నెల 22న బాపట్ల, ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వానలు పడతాయి. ఈ నెల 23న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు. శ్రీకాకుళం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, గుంటూరు, వైఎస్ఆర్ కడప.
దీపావళి ముసురైతే పట్టిందని చెప్పుకోవచ్చు. ఏపీ వ్యాప్తంగా కూడా విస్తారంగా గత 2 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ రోజు కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా ఇంకా రేపటి నుంచి కూడా మరొక 4 రోజుల పాటు వర్షాలు ఉంటాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే అనేక జిల్లాలకు కూడా హెచ్చరికలు జారీ చేసింది. అందులో ప్రధానంగా ఇవాళ బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా వర్షాలు కురవనున్నాయి. రేపు పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా వానలు కురవబోతున్నాయి. ఈ విధంగా 3 రోజుల పాటు కూడా వర్షాలు ఉండబోతున్నాయి. అయితే నిన్న రాత్రి నుంచి కూడా కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో ప్రధానంగా ఈ రోజు దీపావళి పండుగ కావడంతో దీపావళి క్రాకర్స్ వ్యాపారస్తులు అయితే డీలా పడ్డారు. మొత్తం ఆ ప్రాంగణాలన్నీ కూడా తడిసి ముద్దవడంతో ప్రస్తుతం వ్యాపారాలు లేక వినియోగదారులు రాక కూడా వారు దిగాలు చెందుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు ఏలూరులో గానీ భీమవరం, తాడేపల్లిగూడెం వంటి ప్రాంతాల్లో కూడా దీపావళి క్రాకర్స్ స్టాల్స్ పెట్టిన ఆ ప్రాంతాల్లో నీరంతా కూడా చేరి నిలిచిపోయి మొత్తం తడిసి ముద్దవడంతో వారు తీవ్రంగా నష్టపోయామని కూడా చెప్తున్నారు. అయితే ఇవి మరొక 2 రోజుల పాటు, ఎందుకంటే ఈ రోజు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఇంకా కొనసాగుతోంది. రేపటికి అల్పపీడనంగా బలహీనపడుతుంది. అయితే ఆ తర్వాత వాయుగుండంగా మారేటువంటి అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో 4 రోజుల పాటు ఖచ్చితంగా వర్షాలు ఉండొచ్చని కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. దీంతో ఇది ఇంకా కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ నెల 22న కూడా బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురవబోతున్నాయి.
Right
ఈ నెల 23న అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాలతో పాటు చిత్తూరు జిల్లాలో అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు కూడా కురవబోతున్నట్టు అయితే తెలుస్తుంది.
right Bhargav,
ఈ తరుణంలో సముద్ర తీర ప్రాంత ప్రజలను కూడా యంత్రాంగం అప్రమత్తం అయితే చేసిందని చెప్పుకోవచ్చు.
right Bhargav, thank you.